నమస్తే, నేను ప్రభాకర్ నూటెంకి. జిల్లాలలో నిర్వహిస్తున్న సమగ్ర కుటుంబ సర్వే వివరాలను అత్యంత జాగ్రత్తగా ఈ నెల ముప్పై తేదీలోగా ఆన్లైన్ చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సంబంధిత అధికారులకు సూచించారు. ఈ విషయమై శనివారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన అధికారుల సమావేశంలో ఆమె వివరాలను అడిగి తెలుసుకున్నారు. సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే, సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే వివరాలను అత్యంత జాగ్రత్తగా ఈ నెల ముప్పై తేదీ నాటికి ఆన్లైన్లో నమోదు చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సంబంధిత అధికారులను ఆదేశించారు. శనివారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో సర్వే వివరాలను డేటా ఎంట్రీ చేయడంపై ఎంపీడీఓలు, ఎంపీఓ, ఎంపీఎస్ఓలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, ఎన్యూమరేటర్లు చేపట్టిన సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే వివరాలను డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఈ రోజు నుండి ముప్పై తేదీ వరకు వివరాల నమోదును పూర్తి చేయాలన్నారు. డేటా ఎంట్రీ ఆపరేటర్, ఎన్యూమరేటర్ కలిసి సర్వే వివరాలను ఎలాంటి పొరపాట్లు లేకుండా జాగ్రత్తగా నమోదు చేయాలన్నారు. సర్వే పత్రాలను భద్రంగా భద్రపరచాలని చెప్పారు. సర్వే పత్రాల భద్రత విషయంలో సూపర్వైజర్లు బాధ్యతగా వ్యవహరించాలని కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో ముఖ్య ప్రణాళిక అధికారి Satyanarayana Reddy, municipal deputy commissioner Ravinder, E D M Sridhar, ఎంపీడీఓలు, ఎంపీఓలు, ఎంపీఎస్ఓలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మీరు కంటిన్యూ చేయండి.